పెళ్లి చేస్తే ఇంటికో ఆడతోడు వస్తుందని ఆశపడ్డాను మీ బతుకులు బాగుపడతాయి అనుకున్నాను ఊరుకో తాత శ్మశానంలో పాకాడుకునే ఎదవలకు పిల్లలు ఎవరిస్తారు పిల్లెవరు చేస్తారు వీళ్ళకే కావు నాకు కాదు ఇక నా వల్ల కాదు నా దారి నేను చూసుకుంటాను మీకు ఎప్పుడో చెప్పారు మీరు ఇంటే కదా ఎప్పుడో అనలకు పెళ్లి చేయాలని ఆరాటం తప్ప నువ్వు అది మూసుకుని గొట్టవద్దు వీడికి ఏం తక్కువ లేదు వీళ్ళకి పెళ్లిలా చేసుకొని చేసుకోండి ఇలాంటి వాళ్ళని పెళ్లి చేసుకుని నేను అనుభవిస్తున్నాను ఇంకా వచ్చిన వాళ్ళు కూడా అనుభవించాలా మన దగ్గర నాలుగండ వచ్చిందిరా పదబయల్వేరు తెండసచవతి ఇలా వచ్చావు ఏం లేదు ప్రసాద్ ఇది ఇరవై కాస్టలు పాత బంగారం మా ఆయనకు తెలియకుండా దాచిపెట్టాను ఓహో దీంట్లో కజానాటిలో కాజులు వేసుకున్న లాంగ్ సీను కళ్యాణ్ జ్యువలెస్లో అది మన ఐశ్వర్య రాయ్ వేసుకున్న నల్లపూసల ప్రోత్సహం అంతమంది ఈ ఊర్లో హీరోయిన్గా చేయాలి అంతేగా సరే కానీ

దానికంటే సంబంధాలు చూడం మానే మానేస్తాను మిడిల్ డ్రాపింగ్ అయిపోతానండి అదేంటి పంతులు గారు అంత లేకపోతే ఏంటండి వీళ్ళ ఆటల గురించి ముప్పై ఐదు రేడియస్ లో పెళ్లి ఆ పోయి ఇప్పుడు పదివేల అబద్దాలు ఆడాల్సి వస్తుంది అర్థమైంది ఆ నేను నేర్చుకుంటాను అయ్యా ఎప్పుడు మనం ఏం చెప్పినా అనడానికి తువ్వాళ్ళు ఒకడే ఒకడు ఉన్నాడండి మా అమ్మాయి చెప్పడం కాదు కానండి రాని పనిట్టు ఏం లేదండి వంటలు ముగ్గులు పల్లికలు కుట్లు పిడకలు టోటల్ గా అన్ని పనులు వచ్చండి మా సీనియర్ ఏమైనా తక్కువ తిన్నారనుకుంటున్నారేంటండి జానబొట్లు మొద్ది చెట్లు బయట బ్లాక్ జాగ్ కింగ్ బ్లైండ్ మధ్య మొక్క గుండాట మూడు మొక్కలు హై బాబు మచ్చిపోనండి బాబు ఏంటండి అదే రైస్ బిజినెస్ లో ట్రేడింగ్ కోర్ట్స్ అండి అవి తీసి పడేవే అవి లేకపోతే నేను చూడలేను కదా నిన్ను చూడలేము మర అబ్బాయి నచ్చకపోతే కాపురే చేసేటప్పుడు కాసేపు పక్కన పెట్టచ్చులే ఎదురుగా తెల్ల చొక్కేసుకుని కూర్చున్నాడే అతనే పెళ్లి కొడుకు అన్నయ్య రెండు లైఫ్ రాపా వదిలి బలేముంది రాయిలేదు బాగా చూసి చెప్పమ్మా మా అబ్బాయి నచ్చాడా తెల్లగా బానే ఉన్నారు అమ్మాయి బాగా నచ్చేసింది సంతోషం మీ అమ్మాయి అందరికి బాగా నచ్చింది చాలా సంతోషం అండి చూసుకోవడాలు అయిపోయాయి కాబట్టి పెద్దలందరం కలిసి వచ్చే ఆదివారం మీ ఇంటికి వచ్చి ముహూర్తాలు పెట్టుకుంటే సరిపోతు మంచిది శుభం ఉంటామండి ఉంటాను అంతానే దయమ్మ రావడం కుదర బానే వచ్చేసావే ఆఖరి నిమిషంలో పని క్యాన్సిల్ అయిందమ్మా అందుకే వచ్చాను మా అన్నయ్య సరే అన్నయ్య పెళ్లి కొడుకు నమస్కారం అండి సారీ అండి రామ్ అన్నతో మాట్లాడాలి పద ఏంటి అన్నయ్య ఇప్పుడు ఆ డోర్లు ఓపెన్ కావాలండి ఈయన గారి ప్రివ్యూ ఏదో చూసినట్టు ఉన్నాడు లోపలికి వెళ్ళి ప్రివ్యూ రాహిస్తున్నాడు వదిలేదు ఏ పక్కన వర్షం ఉంది మిమ్మల్ని అందరినీ ఇంత అర్జెంటుగా ఎందుకు పిలిపించానంటే మన ఊరి గ్రామ దేవత మా ఊళ్ళమ్మ అమ్మవారి గుడిని త్వరలో దేవాదాయ శాఖ వారు స్వాధీనం చేసుకోబోతున్నారు స్వాధీనం చేసుకోవడం అంటే మనం చందాలు వేసుకుని అమ్మవారి హుండీ కానుకలతోటి మాన్యం భూములతోటి పూజలు ఉత్సవాలు నిర్వహించాం ఇక నుండి అన్ని పనులు దేవాదాయ శాఖ వారే దగ్గరుండి నిర్వహిస్తారు అదేంటి బావా గుడికి మూల స్తంభం వేయించింది మనం దుస్తంభం తెప్పించింది మనం ఉత్సవాలు జాతరలు చేయించేది మనం అటువంటిది ఉన్నపడంగా గుడిని గవర్నమెంట్ తీసుకోవడం ఏంటి బావా ఎన్నాళ్ళు మనం ఉన్నాం కాబట్టి అన్ని పనులు మనమే చేసుకొచ్చాం ఇప్పుడు మన పిల్లలు బాగా చదువుకున్నారు ఎక్కడెక్కడో సెట్ అయ్యారు మన తర్వాత ఇవన్నీ ఎవరు చూస్తారు పైగా కలెక్టర్ గారు మన గుడిని చెప్తే మన ఊరికి హై స్కూలు హాస్పిటల్ వాటర్ ట్యాంక్ ఖర్చు చేస్తామని మాటిచ్చాం అందుకని ఈ గుడిని గవర్నమెంట్ వరకు అప్పచెప్పడమే మంచిదని నా అభిప్రాయం ఫస్ట్ కదా ప్రాబ్లం ఏమీ లేదు కానీ నెక్స్ట్ టైం రాకుండా చూసుకోవాలి ఎక్కువ ఆందోళన పడుతున్నట్టున్నారు రెండు రోజులు డిశ్చార్జ్ చేస్తాను ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను చెప్తే వింటేగా ఇరవై నాలుగు గంటలు తక్కువ ఉంటాడు ఇప్పుడు ఏమైందో అంతా మీరా మీరు ఎందుకు పనికి రాకపోవటం వల్లే ఆయన ఈ వయసులో కూడా కష్టపడాల్సి వస్తుంది వాళ్ళకి ఎంత చెప్పినా ఉపయోగం లేదు కానీ వాళ్ళని బయటికి వెళ్ళమను నీతో ఒక ముఖ్య విషయం మాట్లాడాలి ఓ పెద్ద పెట్టాపురం జమీందారు మరి వందల ఎకరాలు ఉన్నాయి సీక్రెట్ గా పని చేయాలముడు నువ్వు మొత్తం రాయించుకోరా ఏడు తాత తర్వాత మాట్లాడుకుందాం ముందు నువ్వు రెస్ట్ తీసుకో ఒరే ఆ బైపాస్ రోడ్డు పక్కన మనకి రెండు ఎకరాల పొలం ఆ బైపాస్ రోడ్డు పక్కన మనకి రెండు ఎకరాలు ఉంది ప్రస్తుతం కోర్టులో ఉంది ఆ విషయం నాకు తెలుసు తాత దాని గురించి నువ్వు టెన్షన్ పడకు ఒరే చిన్నోడా నేను బతుకుతారని నాకు అనిపించట్లేదురా ఏంటి తా మాటలు నీకు ఆ విషయం తెలియాలి ఇరవై ఆరు సంవత్సరాల కితో సరిగ్గా నువ్వు పుట్టడానికి రెండు రోజుల ముందు ఊర్లో ఎవరికి బంగారు నగలు చేయాలన్నా మీ నాన్న నేను చాలా నమ్మకంగా చేసేవాళ్ళం అప్పుడు మీ అమ్మ నిండు గర్భిణి నువ్వు కడుపులో ఉన్నావు అదే సమయంలో మా మీద మా పని మీద ఉన్న నమ్మకంతో ఊరి పెద్దలు ఉడికి పిలిపించి కుండీలో వేసిన ముడుపుల బంగారం వందకాసులు మాకిచ్చి అమ్మవారికి నగలు చేయమన్నారు మాకు ఆ పని రావడం అమ్మవారి దయ అనుకున్నాం ఒకరోజు కడుపుతో ఉన్న మీ అమ్మని మీ నాన్న పరీక్ష కోసం ఆసుపత్రికి తీసుకెళ్తుండగా యాక్సిడెంట్ జరిగింది ఆసుపత్రిలో డాక్టర్స్ ఇద్దరు తలకి బలంగా దెబ్బలు తగిలాయి ఇక్కడైతే బతికించడం కష్టం త్వరగా హైదరాబాద్ తీసుకెళ్లడం చెప్పడంతో వెంటనే నేను వెనక ముందు ఆలోచించకుండా హైదరాబాద్ పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్లాను అక్కడ డాక్టర్స్ ఇద్దరికి వైద్యం చేయాలంటే చాలా ఖర్చవుతుంది అంత భరించగలవా అని అడిగారు మీ అమ్మా నాన్నని ఎలా అయినా బతికించుకోవాలనే తపన కానీ చేతిలో చిల్లిగా అవ్వలేదు ఎక్కడా డబ్బు పుట్టలేదు ఇంకా చేసేది లేక అంతా అమ్మవారి మీదే భారం వేసి ఊరు జనం ఇచ్చిన అమ్మవారి ముడుపుల బంగారాన్ని నమ్మేసి ఆ డబ్బు ఆసుపత్రిలో కట్టాను అక్కడ డాక్టర్ చాలా ప్రయత్నించారు కానీ మీ అమ్మ నాన్న దక్కలేదు ఆపరేషన్ చేసి నిన్ను మాత్రం బతికించి నా చేతిలో పెట్టాను మీ అన్నల్ని నిన్ను తీసుకుని ఊరొచ్చాను మీ పెంపకం భారం అంతా నా మీద పడింది నేను భయపడుతున్నట్టే ఓ రోజు ఊరి జనం అమ్మవారి నగలాడగడానికి వచ్చారు వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాలేదు చెప్తే పరువు పోతుందని భావించి మనస్సులోనే అమ్మవారికి క్షమాపణలు చెప్పుకుని గిల్టు నగలు చేశారు భయపడుతూనే ఆ గిల్టు నగలు తీసుకుని గుడికి బయలుదేరా నేను చేసిన చాలా పెద్ద తప్పని తెలిసిన వేరే మార్గం లేక నగలు ఊరి పెద్దలకు అప్పగించారు అవి నిజమైన నగలు అనుకుని జనం నా పనితనాన్ని మెచ్చుకుని అమ్మవారికి అలంకరించారు నాకు ఇప్పటికీ గుర్తి గిల్టు నగలు ధరిస్తుంటే అమ్మవారికి ఒకరి రూపం చూసినా తట్టుకోలేకపోయాను చెప్పేది ఎన్నేళ్ళు అమ్మవారి కలంకరిస్తుంది వస్తుంది గిల్ట్ నకలతోనా ఆనాడు వేసిన పిల్ల ఇరవై ఆరు ఏళ్ళుగా మళ్ళీ ఆ గుళ్ళు అడుగు పెట్టలేదు అమ్మవారి ముందు మొహం చూపించాలంటే ధైర్యం చాలట్లేదు ఎలాగైనా అమ్మవారికి మళ్ళీ నగలు చేయిద్దామని నా శక్తి మేరకు ఇరవై తులాల బంగారు అని పోగు చేశారు కా దాన్ని కూడా మీ అదైనా నాశనం చేశారు ఇన్నాళ్ళు నమ్మింది వీళ్ళనా చి అని ఊళ్ళో వాళ్ళు ఒక్క మాట అంటే దే బతుకున్నా చచ్చినట్టేరా అమ్మవారి శాపం అనుకుంటా అందుకే ఇంతవరకు ఏ ఆడపిల్ల మరింట్లోకి అడుగు పెట్టలేదు మీ అన్నయ్యలకే కాదు నీకు పెళ్ళవులు అనిపిస్తుంది ఇప్పుడు ఏం చదువుతా చేసిన తప్పును సరిదిద్దుకోవాలి అమ్మవారి నగలు తిరిగి చేయాలి చిన్న చిన్నవాడు నేను చచ్చిపోయే లోపల ఒక్కసారి అమ్మవారి చూపించారా సరే సరే నువ్వు రెస్ట్ తీసుకో ఏదో ఆలోచిస్తాను